హలో అండి, welcome to our channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా మీకు అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇంకా ఈరోజు పూజ మీరు అందరూ ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఆ వరమహాలక్ష్మి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఈ వీడియో విషయానికి వస్తే నేను varalakshmi puja ఎలా చేసుకున్నానో సింపుల్గా మీకైతే చూపించబోతున్నానండి. కాకపోతే నేను చిన్న ఈ విషయం ఏంటంటే చిన్న డిసప్పాయింట్మెంట్ అయితే జరిగిందండి. ఇంకా అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇదైతే మార్నింగ్ ముందు రోజే మార్నింగ్ నీట్గా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మార్నింగే లేచేసరికి ఏ పని లేకుండా ముందుగానే అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. నార్మల్గా అయితే నేను ఏమనుకున్నానంటే ముందు రోజు నేను చేసుకునే పనులన్నీ ఒక వీడియోలో చూపిద్దాము, నెక్స్ట్ పూజా విధానం మొత్తం ఒక వీడియోలో చూపిద్దామని చెప్పి వీడియో అయితే షూట్ చేసుకుంటున్నానండి. ఇంకా అనుకోకుండా వీడియో ట్రైపాడ్కి మొబైల్ పెడతాం కదా, ఇంకా మొబైల్ హ్యాంగర్ అయితే విడి విరిగిపోయిందండి. ఇంకా నాకు వీడియో షూటింగ్ చేయడానికి అస్సలు అవ్వలేదు. నాకైతే అది విరిగిపోయినందుకు బాధ ఏం లేదు, కానీ ఇంకా రేపు వీడియో ఎలా తీసుకోవాలా అని చెప్పి చాలా బాధపడ్డాను. ఇంకా వీలైనంత వరకు చేత్తోనే మామూలుగానే తీస్తానండి. నేనైతే డీటెయిల్డ్గా మీకు తీసి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు. మా వారు కూడా ఇంక ఇంట్లో లేరనమాట. మా అబ్బాయిని వీడియో తీయమంటే వాడేమో చాలా ఘోరంగా తీసాడండి. ఇంకా వాడు తీసినవే చిన్న చిన్న క్లిప్స్ బాగున్న వరకు పెట్టానన్నమాట. ఇంకా ఇల్లంతా ముందే క్లీన్ చేసుకొని మార్నింగ్కి ఏం పని పెట్టుకోకుండా అంతా క్లీనింగ్ అయిన తర్వాత మార్నింగ్ లేచి తలస్నానం చేసేసి ఇంకా పిల్లల్ని కూడా లేపి రెడీ చేస్తానండి ముందే. మా వారు ఇంక వెళ్ళిపోయారు, ఆయనకి పని ఉంది కదా, ఇంకా సెలవు లేదు, ఎందుకంటే రాఖీ పౌర్ణమి కూడా ఉంది కదా నెక్స్ట్ డే. సో ఆయన చాలా బిజీ అనమాట, ఇంకా సెలవు లేదు, ఆయన వెళ్ళిపోయారు. నేనైతే ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వలేదని ఏదో సామెత ఉంది కదండి, సో ఇంకా అలా అయిపోయిందనమాట నా పరిస్థితి. నేనేమో డీటెయిల్డ్గా మొత్తం చాలా నీట్గా అసలు చాలా ఆశలు పెట్టుకున్నాను ఈ వీడియో మీద, బట్ ఎందుకు అలా అయిపోయిందో తెలియదు. నేను ఫస్ట్ ఫస్ట్ ఈ లక్ష్మీదేవి పూజతోనే నా ఛానల్ స్టార్ట్ చేశాను. కాకపోతే తెలియక నేను ఫ్రంట్ కెమెరా పెట్టేయడం అది అస్సలు చాలా బాగా రాలేదండి, నాకైతే అస్సలు నచ్చలేదు. అట్లీస్ట్ ఈ ఇయర్ అయినా బాగా చేసుకొని చక్కగా పెడదాంలే అని చెప్పి వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు అవ్వలేదండి. కాకపోతే పూజ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగా చేసుకున్నాను.
వీడియో షూట్ చేయలేదన్న బాధ చిన్నది ఉండిపోయింది అంతే. ముందు రోజు లక్షవారం నేను పూజ సామాగ్రి మొత్తం అన్నీ కొనుక్కోవటానికి మా వారు నేను వెళ్ళామండి. కానీ కొనేటప్పుడు ఎందుకో నాకు మనసు తృప్తిగా అనిపించలేదు. ఇంకా ఏదో కొనాలేమో అని చెప్పి ఏదో మనసులో పీకుతూ ఉండేది. కానీ ఏంటో తెలీదు, మార్నింగ్ లేచి స్నానం చేసి అన్నీ రెడీ చేస్తు ఒకటికొకటి పెడుతూ ఉంటే ఏదో ఒక తెలియని సాటిస్ఫాక్షన్ అయితే వచ్చిందండి. నేనేమనుకున్నానంటే లాస్ట్ ఇయర్లా ఈ ఇయర్ చేసుకోలేనేమో, లాస్ట్ ఇయర్ చాలా బాగా చేసుకున్నాను, ఈ ఇయర్ ఏమీ కుదరనట్లు అని అనిపించింది. కానీ ఏంటో తెలీదు, అన్నీ ఒకే చోట పెట్టేసరికి చాలా నిండుగా చాలా కలగా అనిపించిందండి. నాకు ఉన్నంతలో నేను కొనగలనన్ని మాత్రమే కొన కొనగలిగానండి. ఏ హెవీగా ఏమీ పెట్టుకోలేదు, అన్నీ చాలా సింపుల్గా తక్కువ తక్కువలోనే పెట్టుకున్నాము. కానీ ఆ టైంకి దీపారాధన చేసేసరికి చాలా కళ వచ్చేసింది. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ వచ్చిందనమాట. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, వరలక్ష్మి వ్రతంకి ఎక్కువ ఆర్భాటాలు పోవద్దు, ఎంతలో కలిగితే అంతలోనే పెట్టుకోండి అని చెప్పి ఒక వీడియో పెట్టాను. దానికి చాలామంది రెస్పాండ్ అయ్యారు. సో కాకపోతే మన మనసుకి అలా అనిపిస్తుంది అనమాట, అమ్మవారికి చాలా గ్రాండ్గా పెట్టుకోవాలి, అన్నీ పెట్టుకోవాలి అని చెప్పి అలా అనిపిస్తుంది. అది నాకు ఇప్పుడు తెలిసిందనమాట. ఎందుకనో నాకు కూడా అలా అన్నీ పెట్టుకోవాలి అని అనిపించింది. కానీ నా స్తోమతకి తగినట్టు నేను ఎంతవరకు పెట్టుకోగలనో అంతవరకు అయితే అమ్మవారికి అన్నీ పెట్టుకున్నానండి. ఇంట్లో మూడు రకాల నైవేద్యాలు చేశానండి. పొంగలి, దద్దోజనం, పులిహోర చేశాను. మూడు రకాల పళ్ళు పెట్టుకున్నాను. అమ్మవారికి చీర, జాకెట్ ముక్క, గాజులు, తాంబూలం పెట్టి మా వారు స్వీట్స్ తెచ్చారు. ఇంకా స్వీట్స్ కూడా పెట్టుకున్నాను. స్వామివారివి అమ్మవారివి అష్టోత్తరాలు చదువుకున్నానండి. అమ్మవారి కథ కూడా చదువుకున్నాను. చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను పూజ మాత్రం. ఇంకా అలంకరణ విషయానికి వస్తే చామంతి పువ్వులు పెట్టుకొని చాలా సింపుల్గా చేస్తానండి. ఎందుకంటే అసలు పువ్వుల రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయండి. ఇలాంటప్పుడే కదా చాలా రేటు ఉంటాయి వాళ్ళకి కూడా. సో నేనైతే దగ్గర దగ్గర ఒక ఎనభై రూపాయల పువ్వులు కొన్నానండి, కానీ సరిపోలేదు. కానీ సింపుల్గా అలా చేసుకున్నాను, బాగా అనిపించింది. ఇక్కడ వరలక్ష్మి వ్రతం బుక్ లాస్ట్ ఇయర్ కొన్నానండి, కానీ అందులో అష్టోత్తరాలు అన్నీ లేవు. ఇంకా అందుకని చెప్పి ఏడు శనివారాల వ్రతం కోసమని బుక్ తీసుకున్నాను. ఆ బుక్లో స్వామివారివి అమ్మవారివి అందరివి అష్టోత్తరాలు ఉన్నాయి. ఇంకా అవన్నీ చదువుకుంటున్నాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం సమర్పించేసి హారతి ఇచ్చేసానండి. తాంబూలం కూడా ఇక్కడ మా ఇంటి దగ్గర వాళ్ళకి ముగ్గురిని పిలిచాను, ముగ్గురికి తాంబూలాలు ఇచ్చాను. లాస్ట్ ఇయర్ వ్రతం చేసేటప్పుడు మా వారు కూడా ఉన్నారండి. ఇంకా ఆ ఇంట్లో అందరం కూర్చొని వ్రతం చేసుకున్నాం. కానీ ఈ సంవత్సరం అయితే మా వారు లేరు, ఇంకా పిల్లలు నేను కలిసి చేసేసుకున్నాం అనమాట. ఈ సంవత్సరం అమ్మవారి పూజ ఇలా సింపుల్గా చేసుకున్నానండి.
ఇంకా ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. ఈరోజు నేను చేసుకునే పూజలో ఏమన్నా లోటుపాట్లు ఉంటే కనుక మీరు కామెంట్ చేసి చెప్పండి, నేను మార్చుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మొత్తం అయిన తర్వాత నేను మా పిల్లలు కూడా దండం పెట్టుకున్నాం. ఇక్కడ మా పాప ఏంటేంటో అడుగుతుంది దేవుడిని. ఇంకా అవన్నీ ఆడియో పెడదాం అనుకున్నాను కానీ అస్సలు బాగాలేదనమాట, బయట డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అందుకని చెప్పి నేనే వాయిస్ ఇచ్చేస్తున్నాను. అమ్మవారిని చాలా కష్టపెడుతుంది చూసారా. ఓకేనండి, మరో మంచి వీడియోతో అయితే మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.